ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం నమో హనుమతే నమః. ధ్వజదత్తుడు యొక్క తపస్సు చేయటానికి నిర్ణయించుకున్నాడని చెప్పుకున్నాం కదా. పూర్వజన్మ సంస్కారం వల్ల అతని నైమిషారణ్యం వైపుకి ఈడ్చుకెళ్ళింది. అక్కడ పుష్కరుడు అనేటువంటి ముని ప్రసిద్ధుడిగా ఉండేవాడు. ఆయన గొప్ప పండితుడు కాకపోయినా వృద్ధుడు, అనుభవజ్ఞుడు. ఆయన మీద ఉన్నటువంటి కొద్దిపాటి గౌరవంతో ఆ ధ్వజదత్తుడు ఆయనకి తన కష్టాలన్నీ చెప్పుకొని ఐశ్వర్యాన్ని అందించగల మంత్రం ఉపదేశించమని ప్రార్థించాడు. ఆ పుష్కర మహర్షి సరేనని హనుమద్వాదశాక్షరి మంత్రం ఉపదేశించాడు. కానీ తనకు బాగా తెలిసినటువంటి మంత్రాన్ని ఉపదేశం చేసేవరకు ఆ ధ్వజదత్తుడు కొంచెం నిరుత్సాహపడ్డాడు. మంత్రోపదేశం చేసిన తర్వాత, స్వామి నాకు తెలిసిన మంత్రమే ఇస్తున్నారు కదా అని లోపలంటూ పైకేమి అనుకోకుండా అనాలని వచ్చేసింది. దగ్గరలోని ఒక పాకలో ఉంటూ ఐదు సార్లు అక్షర లక్షల జపం పూర్తి చేశాడు. కానీ గురు ధ్యానం మాత్రం ఏ రోజు చేసేవాడు కాదు. అక్షర లక్షలు ఏదైనా ఒక మంత్రం ఇస్తే ఆ మంత్రానికి ఒక్కొక్క అక్షరానికి ఒక లక్ష అంటారు. ఓం నమో హనుమతే నమః తొమ్మిది అక్షరాలను తొమ్మిది లక్షలు చేస్తే చాలని చెప్పారు. ఓం నమ శివాయ ఐదు లక్షలు చేస్తే చాలు అన్నారు. అష్టాక్షరి ఓం నమో నారాయణ ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క లక్ష అని చొప్పున చాలామంది పుణ్యాత్ములు ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క కోటి చేసేవాళ్ళు ఉన్నారు. అట్లా చేస్తేనే అదే జపం. అది కలియుగంలో అత్యంత సులభమైనటువంటి తపస్సు అది. అయినా గురువిచ్చిన మంత్రాన్ని అక్షర లక్షల జపం పూర్తి చేశాడు. కానీ ఈ మధ్యలో గురు ధ్యానం మాత్రం చాలా ముఖ్యమైనది. ఆ మంత్రసిద్ధి కావాలంటే నాకు తెలిసింది ఆయన ఇచ్చాడని ఆయన వదిలేయటమా? గురువిచ్చింది మంత్రము చాలా ముఖ్యం. గురువు మీద ధ్యానం చేయటం అంతే చేయాలని చెప్పారు. గురు ధ్యానం నువ్వెన్ని లక్షలు చేస్తావో అన్ని లక్షలు గురు ధ్యానం చేయమంటాడు. వీడు మాత్రం ఏ రోజు కూడా గురు ధ్యానం చేయలేదు. అతనికి ఒక స్వప్న దర్శనం కానీ ఒక అనుభవం కానీ లభించలేదు.
కానీ మంత్రం మాత్రం వదిలేవాడు కాదు. ఎప్పుడూ ఒక అనుభవం రాలేదు, మనసులో ఒక ఆనందం పుట్టలేదు, స్వప్నంలో ఒక దృశ్యం కనపడలేదు, ఎవరో ఒక వాయిస్ చెప్పినట్టు కూడా లేదు, ఏమీ లేకుండా పోయింది. ఒకరోజు తెల్లవారుజామున ఒక వయస్సు మళ్ళినటువంటి బోయవాడు ఇంటి ముందుకొచ్చి కాళ్ల మీద పడి తన కష్టాలు చెప్పుకోసాగాడు.